Hi friends, welcome to Kavya kitchen. ఈరోజు మనం కొబ్బరి పాలతో మంచి రెసిపీ చేసుకుందామండి. నేను అందుకోసము కొబ్బరి ముక్కల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని వాటర్ వేయకుండా అలాగే గ్రైండ్ చేసుకుందాము. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇక్కడ గ్రైండ్ చేసుకున్నాను కదా. తరువాత నేను టీ టంబ్లర్లో వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ తీసుకుని దీంట్లోకి వేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకున్నానండి. మనకి కొబ్బరి పాలు అనేది తయారైపోయింది. ఇప్పుడు ఇప్పుడు ఒక గిన్నెని తీసుకొని దానిపైన ఒక క్లాత్ పెట్టుకోండి. ఈ కొబ్బరి పాలు అనేది మనం ఇప్పుడు ఫిల్టర్ చేసుకుంటున్నామండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఫిల్టర్ చేసుకోండి. నాకు ఇక్కడ మా బ్రదర్స్ హెల్ప్ చేస్తున్నారండి. ఇలాగా నేను చెప్పినట్లు ఇలా ఫిల్టర్ చేసుకోండి. ఇప్పుడు ఈ కొబ్బరి పాలని మనం పక్కన పెట్టేసుకుందామండి. కొబ్బరి పాలు అనేది మనకి ఇప్పుడు తయారైపోయింది. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకొని దాంతోకి నేను ఒక గ్లాస్ వరకు రైస్ అనేది వేసుకుంటున్నాను. దాన్ని ఇప్పుడు నీట్గా కడుక్కోవాలండి. మూడు నాలుగు సార్లు కడగాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కడగండి. దీన్ని ఇంకొంచెం వాటర్ పోసి నానబెట్టేసుకుందామండి. ఇప్పుడు ఒక కుక్కర్లోకి నాలుగైదు స్పూన్ల వరకు నూనెను తీసుకోండి. నూనెను పోసుకున్న తర్వాత ఇంట్లో ఉండే బిర్యానీ స్పైసెస్ అనేది వేసుకుందామండి. ఇక్కడ నాకు ఇంట్లో ఉన్న స్పైసెస్ని నేను యూస్ చేస్తున్నానండి. మీ దగ్గర ఏ స్పైసెస్ ఉన్నా యూస్ చేసుకోవచ్చు. అన్ని స్పైసెస్ వేసుకున్నాక ఒకసారి మంచిగా కలుపుకొని పచ్చిమిర్చి, ఆనియన్స్ కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసుకుందామండి. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి కాబట్టి ఇప్పుడు కొద్దిగా వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టుని వేసుకుందామండి. దీన్ని కూడా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది కాబట్టి ఇప్పుడు బియ్యము వాటర్ లేకుండా స్ట్రైన్ చేసి మొత్తం బియ్యాన్ని వేసేసుకుందామండి. ఇలా వేసేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మనము వన్ గ్లాస్కి టూ గ్లాసెస్ ఆఫ్ కోకోనట్ మిల్క్ని వేసుకోవాలండి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా కోకోనట్ని మెజర్ చేసుకుంటూ నేను వేసుకుంటున్నాను. మీకు మిల్క్ తక్కువైతే వాటర్ కూడా పోసుకోవచ్చండి. ఇలా ఒకసారి కలుపుకున్నాక దీంతోకి మనం ఇప్పుడు తగి రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు నేను కరివేపాకును కూడా వేసేసుకుంటున్నానండి. కుక్కర్ని క్లోజ్ చేసి విజిల్ వన్ విజిల్ వచ్చే వరకు వెయిట్ చేసుకొని తర్వాత ప్రెషర్ మొత్తం పోయాక తీసేసుకోండి. మీ దగ్గర గరం మసాలా కానీ బిర్యానీ మసాలా కానీ ఉంటే పైన వేసేసుకొని ఒకసారి నీట్గా కలిపేసుకోండి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత నేను మళ్ళీ కుక్కర్ని క్లోజ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా ఉడకనిచ్చానండి. ఇప్పుడు మనకి కోకోనట్ మిల్క్ రైస్ అనేది రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్టీగా రైస్ అనేది రెడీ అయిపోయింది.